మనము ప్రతిరోజు ఆర్ చాలాసార్లు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని కలవాలన్నప్పుడు ఎప్పుడు కలవాలని చాలామందికి డౌట్స్ ఉంటాయి. ఐదు ముఖ్యమైన అలార్మింగ్ సైన్స్ ఎప్పుడు మనం గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని కలవాలో తెలుసుకుందాము. నేను Doctor Ravi Sankar Reddy, gastroenterologist and hepatologist, working in Yashoda Hospitals, Malakpet, Hyderabad. గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని కలవడానికి మనము ఎప్పుడైనా కామన్ సిమ్టమ్స్ మనం ఏమనుకుంటామంటే, మనం పైనుండి చూసుకుంటే ఈసోఫెగస్ అంటే అన్నవాహికలో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కొంతమందికి మింగడం డిఫికల్టీ ఉంటుంది. మింగడం డిఫికల్టీ ఉన్న వాళ్ళు అది రీసెంట్ ఆన్సెట్ కానీ ఎప్పటి నుండి ఉన్నా కానీ డెఫినెట్గా గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని కలవాలా. ఎందుకంటే సింపుల్ ఈసోఫెజైటిస్ అంటే ఓన్లీ అల్సరేషన్స్ నుండి క్యాన్సర్స్ వరకు దీనిలో డయాగ్నోజ్ అయ్యే చారణ కారణాలు ఉంటాయి. కొంతమందికి అప్పర్ అబ్డామినల్ పెయిన్, చాలామంది అప్పర్ అబ్డామినల్ పెయిన్ని చాలామందికి ఉన్నా కానీ ఎక్కువసార్లు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గరికి రారు. చిన్న పీపీఎస్ అంటే ప్యాంటోప్రజోల్, ర్యాబిప్రజోల్స్ వేసుకొని దాన్ని సబ్సైడ్ చేసుకుంటారు. కానీ యూజువల్లీ ఈ అబ్డామినల్ పెయిన్ అనేది అప్పర్ అబ్డామినల్లో మనం చూసుకుంటే కామన్గా గాల్ బ్లాడర్లో స్టోన్స్ కానీ, అల్సర్స్ కానీ, ప్యాంక్రియాస్ ప్రాబ్లమ్స్ వల్ల వస్తుంది. ఈ ప్రాబ్లమ్స్ మనం మూడు చెప్పిన ప్రాబ్లమ్స్కి ట్రీట్మెంట్ డిఫరెంట్గా ఉంటుంది. అంటే నువ్వు పెయిన్ వచ్చినప్పుడు డాక్టర్ని కలవకుండా టెస్ట్ చేయించుకోకుంటే దాన్ని డిఫరెన్షియేట్ చేయడం చాలాసార్లు కష్టం. కొన్ని కొన్నిసార్లు మోషన్లో రక్తం రావడము, లేకపోతే పొట్ట ఉబ్బిపోవడము, ఇటువంటిని మనం నెగ్లెక్ట్ చేయకూడదు. డెఫినెట్గా గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గరికి రావాలి. కొన్నిసార్లు వయసు పైబడింది, ఆకలి కావడం లేదు, కొన్ని కొన్నిసార్లు బరువు తగ్గిపోతున్నారు. కామన్గా మనం చూసే ఇప్పుడు క్యాన్సర్స్ అనేటివి చాలా ఎక్కువైపోయినాయి కాబట్టి ఆకలి కాకుండా ఉండడము, బరువు తగ్గడం అంటే క్యాన్సర్ గురించి మనం మెయిన్గా చూసుకోవాలా. అప్పుడు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని కలవాలి. Thank you.
Like, comment, and subscribe for more health updates.